అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎపిసోడ్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Missus Pallavi Ayush episode forty one. Ayush మాటలు విని నవ్వుకుంటూ మెల్లగా నిద్రలోకి జారుకుంది పల్లవి. పల్లవికి జోకొడుతూ ఎప్పటికో పడుకున్నాడు ఆయుష్ కూడా. నెక్స్ట్ డే ఇక శుభ సమయం చూసి పల్లవిని తిరిగి తన ఇంటికి తీసుకుని వెళ్ళిపోయాడు. హాస్పిటల్కి కూడా వెళ్ళడం తగ్గించేసి పల్లవి దగ్గరే ఉండి తనని కంటికి రెప్పలా చూసుకుంటూ ఉన్నాడు. చూస్తూ ఉండగానే ఇంకో నెల గడిచిపోయింది. పూర్తిగా నెలలు నిండిపోయాయి మన పల్లవికి. పల్లవి, రేపు ఒకసారి హాస్పిటల్కి వెళ్దాం, ఒకసారి చెక్ చేయించుకుంటే బెటర్ అన్నాడు ఆయుష్. అది కాదు, డెలివరీ డేట్కి ఇంకా టెన్ డేస్ టైం ఉంది కదా, అప్పుడే ఎందుకు ప్రశ్నిస్తున్నట్టే అడిగింది పల్లవి. ఎందుకైనా మంచిది అని వెళ్దామంటున్నా, ఒకసారి వెళ్ళి చూపించుకుని వద్దాం అన్నాడు ఆయుష్. సరే ఆయుష్, నీ ఇష్టం అంటూ ఇంకా ఎక్కువ మాట్లాడలేదు పల్లవి. ఆ నెక్స్ట్ డే పల్లవికి చెప్పినట్టే తనని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాడు ఆయుష్. హాయ్ మైనా నవ్వుతూ పలకరించాడు ఆయుష్. హలో డాక్టర్ గారు, బొత్తిగా హాస్పిటల్కి రావడమే మానేశారు అంది మైనా. అన్నీ తెలిసి కూడా అడుగుతున్నావేంటే రాక్షసి, పల్లవి హెల్త్ బాలేదు, తనని నువ్వే జాగ్రత్తగా చూసుకో అని నువ్వే చెప్పావు, మళ్ళీ నేను హాస్పిటల్కి రావట్లేదు అంటున్నావు. ఒక మనిషి రెండు చోట్ల ఒకేసారి ఎలా ఉండగలడు? ఏంటో చదివి చదివి నీ బుర్ర పాడైపోతుంది మైనా. పాపం నితిన్ గాడు నిన్నెలా భరిస్తున్నాడో ఏంటో, వాడికి నా ప్రగాఢ సానుభూతి అంటూ ఉండగానే అక్కడికి వచ్చాడు నితిన్. హాయ్ అన్నయ్య నవ్వుతూ విష్ చేసింది పల్లవి. హాయ్ మా, ఎలా ఉంది ఇప్పుడు? వీడు బాగా సతాయిస్తున్నాడా నిన్ను? ఆయుష్ వైపు చూస్తూ అడిగాడు నితిన్. అరే మీరు నా ఫ్రెండ్సా లేదంటే ఎనిమీసా, నాకేం అర్థం కావడం లేదు. అది నన్నే అంటూ నువ్వు కూడా నన్నే అంటున్నావు, ఇంకెందుకురా అందరూ నన్నే అనండి అన్నాడు ఆయుష్. సరే సరే మీరిద్దరూ బయటికి వెళ్ళండి, నేను పల్లవిని చెక్ చేయాలి అంది మైనా. సరే జాగ్రత్త అంటూ అక్కడి నుంచి బయటికి వచ్చేశాడు ఆయుష్. ఆయుష్ వెనకే నితిన్ కూడా. మైనా పల్లవిని తన ఎదురుగా కూర్చోబెట్టి, పల్లవి ఏమన్నా సిమ్టమ్స్ తెలుస్తున్నాయా? లైక్ బాగా కడుపు నొప్పి రావడం, అంటే డెలివరీ దగ్గర పడుతుంది కదా, నీకేమైనా సిమ్టమ్స్ తెలుస్తున్నాయా, నాకు డెలివరీ అయ్యేలా ఉంది అని అంటూ ప్రశ్నించింది మైనా.
లేదు వదిన, కానీ ఉండుండి కడుపు నొప్పి ఎక్కువగా అవుతుంది, అలాగే లోపల బేబీస్ తన్నడం కూడా ఎక్కువ అవుతుంది అంటూ చెప్పుకొచ్చింది పల్లవి. టెన్ డేస్ ఇంకా టైం ఉంది కదా, ఈలోపు నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఒకవేళ ఈలోపు నార్మల్ డెలివరీ అయి అయిపోతే పర్వాలేదు, లేదు అంటే నీకు ఇచ్చిన డేట్ రోజు సీ సెక్షన్ చేసి బేబీస్ని బయటకు తీస్తాము, ఓకేనా? ఏదైనా సరే నువ్వు భయపడకు అంటూ ధైర్యం చెప్పింది మైనా. వదిన, నాకెందుకో తెలియట్లేదు, చాలా భయంగా ఉంది. బేబీస్కి ఏం కాదు కదా, తలుచుకుంటేనే టెన్షన్ వచ్చేస్తుంది ఒక్కోసారి అంది పల్లవి. నువ్వేం కంగారు పడకు, ఆపరేషన్ అప్పుడు నేను ఆయుష్ కూడా ఉంటాం నీ పక్కనే, కాబట్టి నువ్వు అస్సలు టెన్షన్ పడకు. ఈ టైంలో నీ మనసు, నీ ఆలోచనలు ఎంత ప్రశాంతంగా ఉంటాయో బేబీస్ కూడా అంతే ప్రశాంతంగా ఉంటారు, అర్థమవుతుందా? ఏం కాదు, అంతా సవ్యంగా జరిగిపోతుంది. నేను కొన్ని మెడిసిన్స్ ఇస్తాను, అవి రెగ్యులర్గా వాడు అంటూ కొన్ని మందులు పల్లవికి రాసి ఇచ్చి తనని జాగ్రత్తగా పంపించింది మైనా. ఇక పల్లవిని తీసుకొని మెడిసిన్స్ కొనేసి అక్కడి నుంచి ఇంటికి స్టార్ట్ అయ్యాడు ఆయుష్. కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే ఆయుష్ భుజం మీద తల వాల్చి అలా కళ్ళు మూసుకొని పడుకుంది పల్లవి. ఏమైంది, మైనా ఏం చెప్పింది? ప్రేమగా అడిగాడు ఆయుష్. ఏం లేదు, స్ట్రెస్ తీసుకోవద్దు అని చెప్పింది. టెన్ డేస్ లోపు అయితే నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పింది. లేదు అంటే టెన్త్ డే, అదే నాకు డెలివరీ డేట్ ఇచ్చిన డేట్కి నార్మల్ డెలివరీ అవ్వకపోతే సీ సెక్షన్ చేస్తాను అని చెప్పింది అంది పల్లవి. అవునా, ఏదైనా సరే నువ్వు కంగారు పడకు, నువ్వు దేనికో స్ట్రెస్ తీసుకుంటున్నావని నాకు అర్థమవుతుంది, అందుకే నేను హాస్పిటల్కి తీసుకొచ్చాను. ఇప్పటికైనా స్ట్రెస్ భయం తగ్గిందా? ప్రశ్నించాడు ఆయుష్. పల్లవికి ఎందుకో బాగా ఏడుపొస్తూ ఉంటే, నాకెందుకో భయంగా ఉంది ఆయుష్, నాకు మన బేబీస్కి ఏం కాదు కదా బేలగా ఆయుష్ వైపు చూస్తూ అడిగింది పల్లవి. నీకు మన బేబీస్కి ఏమవుతుంది చెప్పు, మీ ఇద్దరికి ఏమీ కాదు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను బంగారం, వాళ్ళకి కానీ నీకు కానీ ఏమీ కాదు, నా మాట నమ్ము అన్నాడు ఆయుష్. అలాగే అంటూ ముభావంగా చెప్పింది పల్లవి. ఐస్ క్రీమ్ తింటావా, నీ ఫేవరెట్ చాక్లెట్ ఐస్ క్రీమ్ అడిగాడు ఆయుష్. హా తింటా మెల్లగా తల ఊపుతూ చెప్పింది పల్లవి. గుడ్ గర్ల్ అంటూ దగ్గరలోనే ఉన్న ఐస్ క్రీమ్ పార్లర్ దగ్గర కారు ఆపాడు ఆయుష్. ఇద్దరు కార్ దిగి లోపలికి నడిచారు. ఇక్కడే కూర్చో, నేను ఐస్ క్రీమ్ తీసుకొస్తాను అంటూ వెళ్ళి పల్లవి కోసం చాక్లెట్ ఐస్ క్రీమ్ అలాగే తన కోసం ఫ్రూట్ కస్టర్డ్ తీసుకున్నాడు ఆయుష్. ఆర్డర్ తీసుకున్న ఫైవ్ మినిట్స్కి తీసుకొచ్చి వాళ్ళ ఎదురుగా పెట్టాడు వెయిటర్. తిను అంటూ చాక్లెట్ ఐస్ క్రీమ్ తన ముందుకి జరిపాడు ఆయుష్.
పల్లవి డల్గానే ఐస్ క్రీమ్ తింటుంది. ఫ్రూట్ కస్టర్డ్ ట్రై చేస్తావా, టేస్ట్ ఎలా ఉందో చెప్పు అంటూ ఒక స్పూన్ పల్లవి నోటి దగ్గర పెట్టాడు ఆయుష్. దాన్ని తిని దాని టేస్ట్ భిన్నంగా అనిపించడంతో, ఆయుష్ నాకు ఫ్రూట్ కస్టర్డ్ కావాలి, నువ్వు చాక్లెట్ ఐస్ క్రీమ్ తినేసాయి, నాకు ఫ్రూట్ కస్టర్డ్ ఇచ్చేసాయి అంటూ బౌల్స్ మార్చి ఫ్రూట్ కస్టర్డ్ ఇష్టంగా తినడం మొదలుపెట్టింది. తన మూడ్ కొంచెం మారడంతో కాస్త రిలీఫ్ అయ్యాడు ఆయుష్ కూడా. ఇక డెలివరీ డేట్ కూడా దగ్గర పడటంతో జానకి గారిని ఆనంద్ గారిని కూడా ఇంటికి పిలిచాడు ఆయుష్. వాళ్ళు కూడా ఆయుష్ ఇంట్లోనే ఉన్నారు. ఇక్కడ గౌతమ్ బాబు కూడా రోజు స్కూల్కి డుమ్మా కొట్టేస్తూ పల్లవి చుట్టూనే తిరుగుతూ తనని నవ్విస్తూ ఉన్నాడు. చూస్తూ ఉండగానే ఇంకో ఐదు రోజులు గడిచిపోయాయి. ఆ రోజు ఉదయం కూడా ఎప్పటిలానే పల్లవికి టిఫిన్ తినిపించి టాబ్లెట్స్ వేశాడు ఆయుష్. గౌతమ్కి ఆ రోజు ఎగ్జామ్ ఉండటంతో వాడిని స్కూల్లోని డ్రాప్ చేయడానికి వెళ్ళింది మైత్రి. నీరజ్ ఏదో పని మీద ఆ రోజు ఉదయమే అంటే ఎర్లీ మార్నింగ్ సిక్స్కి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. కాసేపు పడుకుంటాను అంటూ పడుకుంది పల్లవి. తులసి గారు జానకి గారు గుడికి వెళ్ళి పల్లవి పేరు మీద అర్చన చేయిస్తాము అని చెప్పడంతో వాళ్ళని తీసుకుని గుడికి వెళ్లారు ఆనంద్ గారు. ఆయుష్ ఏమో టిఫిన్ తింటూ పల్లవికి కొంచెం దూరంలోనే కూర్చున్నాడు. పడుకున్న పల్లవి నిద్రలోనే మెల్లగా కదలడం మొదలుపెట్టింది. అమ్మా అమ్మా అంటూ అరుస్తూ ఉంది. పల్లవి అరుపులు విన్న ఆయుష్ తింటున్న ప్లేట్ పక్కన పడేశాడు. పల్లవి దగ్గరికి వచ్చి, పల్లవి నువ్వు నువ్వు బాగానే ఉన్నావు కదా, ఏమైంది కంగారుగా అడిగాడు ఆయుష్. ఆయుష్ పెయిన్స్ పెయిన్స్ వస్తున్నాయి, నాకు తెలిసి లేబర్ పెయిన్స్ అనుకుంటా, హాస్పిటల్కి తీసుకుని వెళ్ళు ఆయుష్ నొప్పిని భరిస్తూనే చెప్పింది పల్లవి. పల్లవి మనం హాస్పిటల్కి వెళ్దాం పదా అంటూ మెల్లగా తనని లిఫ్ట్ చేసి బయటికి కదిలాడు ఆయుష్. డోర్ దగ్గర మెట్ల మీద తనని కూర్చోబెట్టి కార్ స్టార్ట్ చేసి డోర్ ఓపెన్ చేశాడు. ఇంకో పక్క ఆనంద్ గారికి కాల్ చేశాడు. హలో మావయ్య, ఎక్కడున్నారు కంగారుగా అడిగాడు ఆయుష్. అల్లుడు గారు ఏమైంది, ఎందుకంత కంగారుగా ఉన్నారు కంగారుగా అడిగారు ఆనంద్ గారు. మావయ్య అది అది పల్లవికి పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి, మీరు త్వరగా వస్తే హాస్పిటల్కి వెళ్ళాలి, లేదు మీరు దూరంగా ఉన్నాను అంటే నేను తీసుకుని వెళ్తాను అన్నాడు ఆయుష్. లేదు బాబు, రెండు నిమిషాలు మీ ముందుంటాము, మీరు ఈలోపు కార్ రెడీ చేయండి, ఇంటి సందు దగ్గరే ఉన్నాము అన్నారు ఆనంద్ గారు. అలాగే మావయ్య అంటూ కాల్ కట్ చేసి తిరిగి పల్లవి దగ్గరికి వచ్చి, మావయ్య టూ మినిట్స్లో వస్తున్నారు, వాళ్ళు వస్తే మనం స్టార్ట్ అయిపోదాం, నిన్ను పట్టుకుని నేను డ్రైవ్ చేయలేను కదా అన్నాడు ఆయుష్. పల్లవి మాత్రం నొప్పికి విలవిలలాడిపోతుంది. ఒక రెండు నిమిషాలకి అక్కడికి వచ్చారు ఆనంద్ గారు, జానకి గారు, తులసి గారు ముగ్గురు.
జానకి గారు బ్యాక్ సీట్లో కూర్చుంటే జానకి గారి వడిలో పల్లవి తల వచ్చేలా పెట్టి తనని బ్యాక్ సీట్లో పడుకోబెట్టాడు ఆయుష్. ఫ్రంట్ సీట్లో ఆనంద్ గారు, తులసి గారు కూర్చుంటే డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ స్టార్ట్ చేశాడు ఆయుష్. ఒక పక్క కార్ డ్రైవ్ చేస్తూనే మిర్రర్లో నుంచి పల్లవిని చూస్తూ ఉన్నాడు. నొప్పికి కిలకిలా కొట్టేసుకుంటూ ఉంటే డ్రైవింగ్ స్పీడ్ పెంచాడు ఆయుష్. హాస్పిటల్ ఇంకొక ఐదు నిమిషాల్లో వస్తుంది అనగా మైనాకి కాల్ చేసి విషయం చెప్పి స్ట్రెచర్ పట్టుకుని రమ్మని చెప్పి కాల్ కట్ చేశాడు. మైనా ఆయుష్ చెప్పినట్టే ఆయుష్ వాళ్ళు వచ్చేసరికి స్ట్రెచర్ పట్టుకుని రెడీగా ఉంది. ఆయుష్ కార్ ఆపి డ్రైవింగ్ సీట్లో నుంచి దిగి వెంటనే పల్లవిని వెనక సీట్లో నుంచి ఎత్తుకొని స్ట్రెచర్ మీద పడుకోబెట్టాడు. వెంటనే పల్లవిని లోపలికి తీసుకుని వెళ్లారు. పల్లవితో పాటే వెళ్ళాడు ఆయుష్. పల్లవి చేతిని పట్టుకునే ఉన్నాడు. ఆయుష్ వైపు చూస్తూ, ఆయుష్ నాకు చాలా భయంగా ఉంది, చాలా పెయిన్గా ఉంది, నా వల్ల కావడం లేదు ఆయుష్ అంటూ ఏడుస్తూ చెప్పుకొచ్చింది పల్లవి. పల్లవి ఏం కాదు, నేను ఇక్కడే ఉన్నాను కదా, ఏం కాదు అంటూ తనకి ధైర్యం చెబుతూ ఉన్నాడు ఆయుష్. మైనా కూడా పల్లవితో మాట్లాడుతూ తనకి ధైర్యం చెప్పి అన్నీ రెడీ చేస్తుంది. పల్లవి ఆయుష్ చేతిని గట్టిగా పట్టుకొని తన బాధని వ్యక్తం చేస్తుంది పల్లవి. పల్లవి విలవిలలాడుతూ ఉంటే ఆయుష్కి కూడా ప్రాణం పోతున్న ఫీలింగ్ కలుగుతుంది. దేవుడా, ఇంత నరకం అనుభవించాలా ప్రసవించడానికి? లేదు, ఇద్దరు పిల్లలతో ఇంకా ఆపేస్తాను. ఇంకోసారి పల్లవికి ప్రెగ్నెన్సీ రాకుండా ప్రికాషన్ తీసుకుంటాను. అంతేకాని మళ్ళీ తను ప్రెగ్నెంట్ అయ్యి మళ్ళీ ఇంత నరకం అనుభవించడం, అది చూడటం నా వల్ల కాదు అనుకుంటూ గట్టి నిర్ణయానికి వచ్చాడు ఆయుష్. ఒక రెండు గంటల సేపు ప్రసవ వేదనలు అనుభవించిన తర్వాత ఆ బిడ్డలకు జన్మనిచ్చింది పల్లవి. జన్మనిస్తూనే స్పృహ తప్పి పడిపోయింది. ఆయుష్ కంగారుగా మైనా వైపు చూశాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.